Thirty ఇయర్స్ ఇండస్ట్రీ డైలాగ్తో గుర్తింపు తెచ్చుకున్న సినీ నటుడు పృథ్వీరాజ్‌కు ఊరట లభించింది. అదనపు వరకట్నం కోసం వేధిస్తున్నాడంటూ ఆయన భార్య శ్రీలక్ష్మి పెట్టిన కేసును విజయవాడ రెండో additional chief metropolitan magistrate court కొట్టివేసింది. ఈ మేరకు బుధవారం court తీర్పు ఇచ్చింది. విచారణలో పృథ్వీరాజ్పై నేరారోపణలు రుజువు కాకపోవడంతో కేసును కొట్టివేస్తూ court నిర్ణయం తీసుకుంది. న్యాయాధికారి మాధవీదేవి ఈ మేరకు తీర్పు వెలువరించారు. విచారణ కోసం నటుడు పృథ్వీ బుధవారం విజయవాడలోని రెండో ఏసీఎంఎం కోర్టుకు హాజరయ్యారు. అదనపు కట్నం కోసం prudviraj తనను మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నారంటూ అతడి భార్య శ్రీలక్ష్మి రెండు వేల పదహారులో కేసు పెట్టారు. ఈ కేసుపై రెండు వేల పదిహేడులో రెండో ఏసీఎంఎంలో ఛార్జిషీట్ దాఖలైంది. అప్పటి నుంచి వాదనలు కొనసాగుతుండగా బుధవారం తీర్పు వెలువడింది. పెళ్లి సమయంలో డబ్బు, బంగారం, నగలు ఇచ్చినా ఇంకా అదనపు కట్నం తీసుకురావాలని వేధింపులకు గురి చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. సినిమాల్లో నటించే ఆయన హైదరాబాద్ వెళ్లిన తర్వాత వ్యసనాలకు అలవాటు పడ్డారని, తనను పట్టించుకోవడం లేదంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆమె ఫిర్యాదు చేయడంతో విజయవాడలోని సూర్యారావుపేట స్టేషన్లో section four ninety eight A కింద వరకట్న వేధింపుల కేసు నమోదు చేశారు.